ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం గోవిందాయ నమః అని కామెంట్ చేయండి. ఈరోజే చివరి శ్రావణ శనివారం. శ్రావణమాసంలో శుక్రవారానికి ఎంత ప్రాధాన్యత ఉంటుందో అంతే ప్రాధాన్యత చివరి శ్రావణ శనివారానికి ఉంటుంది. ఎందుకంటే ప్రస్తుతం ఈ కలియుగంలో కలియుగ దైవమైన శ్రీవేంకటేశ్వరస్వామి భక్తులను అనుగ్రహిస్తున్నాడు. శ్రీనివాసుడిది శ్రవణా నక్షత్రం కాబట్టి ఈ శ్రావణ మాసం అంటేనే ఆ శ్రీనివాసుని నక్షత్రం పేరు మీద ఉంటుంది. అన్ని శనివారాల్లో కంటే ఈ శ్రావణమాసంలోని చివరి శనివారం చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఈ రోజున త్రయోదశి ఏర్పడింది. అలాగే ఈ శనివారం రోజున ఆశ్లేష నక్షత్రం కలిసొచ్చింది. ఇంతటి శక్తివంతమైన రోజు రావడం చాలా విశేషం. కాబట్టి ఈ శ్రావణమాసం చివరి శనివారం రోజున ముఖ్యంగా సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరూ వెంకటేశ్వర స్వామికి పూజ చేయడానికి ప్రయత్నించండి. ఈ రోజున సాయంత్రం చేసే పూజల వల్ల కోటిరెట్ల పుణ్యఫలితాన్ని పొందవచ్చు. ఈ ఒక్క శనివారం రోజున సాయంత్రం సమయంలో మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటం ముందు పిండి దీపం వెలిగించి మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది వెంటనే నెరవేరిపోతుంది. అంతటి శక్తి ఈ శనివారానికి ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం? ఎవరైతే భరించలేని కష్టాల్లో ఉన్నారో అలాంటి వారందరూ ఈ వీడియోలో చెప్పే విధంగా ఇంట్లో పూజ చేసి చూడండి. అద్భుతమైన ఫలితాన్ని మీరే చూస్తారు. ఈ శ్రావణ శనివారం రోజున ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకే రెట్టింపు పుణ్య ఫలితం ఉంటుంది. కాబట్టి ఈ రోజున సాయంత్రం 7:30 గంటల నుండి 9:48 మధ్యలో ఇంట్లో వెంకటేశ్వర స్వామికి పూజ చేయండి. ఎందుకంటే ఈ సమయంలో ఆశ్లేష నక్షత్రం కలిసొచ్చింది. కాబట్టి సాయంత్రం ఈ సమయంలో మాత్రమే ఇంట్లో చేసుకోవాలి. అప్పుడే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. పూజ చేసే స్త్రీలు ఈ రోజున సాయంత్రం శుభ్రంగా తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గు వేసి దేవుడి గదిని కూడా శుభ్రం చేసుకుని మీ పూజగదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి పసుపు రంగులో ఉండే పూలతో స్వామివారిని అలంకారం చేసి పూజ కోసం సిద్ధం అవ్వాలి. ముఖ్యంగా ఈ పూజ చేసేవాళ్లు మీ పూజలో ఖచ్చితంగా ముద్ద కర్పూరం, తులసి ఆకులు ఉండేలా చూసుకోవాలి. వెంకటేశ్వర స్వామికి కర్పూరమన్నా తులసి ఆకులన్నా చాలా ఇష్టం. కాబట్టి ఈ రోజు పూజలో తులసి ఆకులు లేకపోయినా ముద్ద కర్పూరం లేకపోయినా మీరు చేసే పూజకి పుణ్యఫలం రాదు. మీ భర్త సంపద విపరీతంగా పెరగాలంటే ఈ శనివారం రోజున 21 యాలకులతో ఒక యాలకుల మాలను తయారుచేసి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వరస్వామి పటానికి ఈ యాలకుల మాలను వేసి వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసి ఇంట్లో పూజ ప్రారంభించండి.
పూజ పూర్తయిన తర్వాత ఈ యాలకుల మాలను తీసి మీ భర్త పర్సులో పెట్టండి. దేవుని దగ్గర పెట్టిన ఈ యాలకుల మాలకు చాలా దైవశక్తి ఉంటుంది. దీనివల్ల మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది. పూజ చేసే స్త్రీలు పసుపు రంగులో ఉన్న చీరను కట్టుకొని, చేతినిండా గాజులు వేసుకుని, కాళ్లకు పసుపు రాసుకుని, నిండు ముత్తైదువులా తయారయి ఇంట్లో పూజ చేసుకోవాలి. పూజ ప్రారంభించే ముందు మీ పూజ గదిలో అక్షింతలను పెట్టుకోండి. పూజ గదిలో ఉన్న అక్షింతలకు దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత పూజ గదిలో ఉన్న అక్షింతలను మీ తలపైన వేసుకుంటే దేవతల ఆశీర్వాదం పొందవచ్చు. వెంకటేశ్వర స్వామి పటం ముందు కొన్ని తులసి ఆకులను పెట్టి 3 పిండి దీపాలు వెలిగించండి. ఈ పిండి దీపాలు ఎలా తయారు చేయాలంటే, బియ్యపిండిలో కొంచెం నీళ్లుగాని పాలుగాని పోసి ముద్దలాగా తయారు చేసి 3 ప్రమిదలను తయారు చేసుకోండి. ఈ పిండి ప్రమిదలకు కుంకుమ బొట్టు పెట్టి ఈ 3 పిండి ప్రమిదలకు నమస్కారం చేసి నువ్వుల నూనె కాని ఆవు నెయ్యిని కాని పోసి ఒక్కో దీపంలో 5 వత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. ఈ 3 పిండి దీపాలు వెంకటేశ్వర స్వామి పటానికి ఎదురుగానే ఉండాలి. స్వామివారికి నైవేద్యంగా బెల్లం పానకాన్ని తయారు చేసి నివేదించండి. శనివారం పూజ చేసేటప్పుడు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ ఇంట్లో పూజ చేస్తే మీ కుటుంబంపై స్వామివారి అనుగ్రహం ఉంటుంది. చివరగా ముద్ద కర్పూరంతో స్వామివారికి హారతి ఇచ్చి ధూపం వేసి మీ సంకల్పాన్ని స్వామివారికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. చివరగా 3 ప్రదక్షిణాలు చేసే పూజ గదిలో ఉన్న అక్షంతలను మీ తలపైన వేసుకోండి. ఈ శనివారం రోజున ఈ విధంగా పూజ చేసిన వారికి అష్టైశ్వర్యాలు వరిస్తాయి. మీ ఇంట్లో డబ్బు కష్టాలు లేకుండా మీ ఇంటి మీద లక్ష్మీ కటాక్షం ఉండాలంటే ఈ రోజున సాయంత్రం ఒక కొబ్బరికాయను తీసుకుని ఆ కొబ్బరికాయకి కుంకుమ బొట్టు పెట్టి మీ మనసులో లక్ష్మీదేవిని తలుచుకుంటూ మీ పూజ గది ముందు ఈ కొబ్బరికాయను కొట్టండి. ఇలా చేయడం వల్ల డబ్బు సమస్యల నుండి మీరు వెంటనే గట్టెక్కుతారు. అతి కొద్ది రోజుల్లోనే మీ పేదరికం తొలగిపోయి డబ్బుపరంగా మీకు బాగా కలిసొస్తుంది. దేవునికి పెట్టిన నైవేద్యాన్ని పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ తప్పనిసరిగా స్వీకరించాలి. ఇలా చేయడం ద్వారా దేవుని అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే అది వెంటనే నెరవేరాలంటే ఈ రోజున పూజ చేసిన తర్వాత ఒక రావి ఆకును తీసుకుని దానిమీద మీ కోరికను రాసి ఆ ఆకును మీ పూజగదిలో పెట్టి పసుపు కుంకుమలు వేసి నమస్కారం చేయండి. ఇలా చేస్తే మీరు రాసిన కోరిక ఎంత పెద్దదైనా సరే నెల రోజుల్లోనే ఖచ్చితంగా నెరవేరుతుందని వేద పండితులు చెబుతున్నారు. ఈ శనివారం రోజున రాత్రి పడుకునే ముందు ఒక బకెట్ నిండా నీళ్లు నింపి మీ వంటగదిలో పెట్టండి. మరుసటి రోజు ఉదయం అనగా ఆదివారం నాడు ఈ బకెట్లో ఉన్న నీటిని ఎవరూ తిరగని ప్రదేశం పారబోయండి.
ఇలా చేయడం వల్ల మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ రోజున ఇంట్లో పూజ చేసుకోలేనివారు సాయంత్రం సమయంలో వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్లి గుడిలో ఒక నెయ్యి దీపం వెలిగించండి. ఇలా చేయడం వల్ల మీ కష్టాలన్నీ తొలగిపోయి సుఖసంతోషాలు ప్రాప్తిస్తాయి. ఆ వెంకన్న కృప మన కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.